మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. మనకు మజిల్ క్రాంప్స్ అనేది కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. ఆ మజిల్ క్రాంప్స్ వచ్చినప్పుడు మనము నార్మల్ నొప్పే కదా అని చెప్పేసి ఏదో ఒక ఆయింట్మెంట్ పూసో అని లైట్ తీసుకుంటాం. కాకపోతే ఇలాంటివి మన దీర్ఘకాలంగా కూడా మరి చాలా కాలం తర్వాత కూడా పెద్ద పెద్ద ప్రమాదాలకు కూడా దారితీసే అవకాశాలు ఉంటాయి. అసలు ఈ మజిల్ క్రాంప్స్ ఎందుకు వస్తాయి, అవి వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి ఇప్పుడు మనతో మాట్లాడడానికి హోమియోపతి నిపుణులు డాక్టర్ చేతన్ రాజు గారు మనతో పాటు ఉన్నారు. మరి సార్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్తే సార్.
నమస్తే సార్. మజిల్ క్రాంప్స్ మజిల్ క్రాంప్స్ అనేది కూడా మనం ఏం చెయ్యకపోయినా కానీ కొన్ని కొన్నిసార్లు పడుతూ ఉంటుంది. అండ్ కొంతమందికి అయితే ఏదైనా కానీ ఎప్పుడు చేయని పని సడన్గా చేస్తే ఆ మజిల్స్ అనేది కూడా అప్పుడు క్రాంప్ లాగా వచ్చేస్తూ ఉంటుంది. ఇలాంటివి వచ్చినప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దానివల్ల కొన్ని దుష్ప్రభావాలు కూడా ఉన్నాయని వింటున్నాం, అవేంటో దాని గురించి చెప్పండి సార్.
మన బాడీలో ఉన్న మజిల్స్ మన మూమెంట్స్కి హెల్ప్ చేస్తాయి. ఈ మజిల్స్లో ఒక్కొక్కసారి క్రాంప్స్ మీరు చెప్పేటట్టు వస్తాయి. అవి వచ్చినప్పుడు జస్ట్ ఎప్పుడో ఒకసారి వచ్చిందంటే మనం అర్థం చేసుకోవచ్చు డీహైడ్రేషన్ వల్ల అవుతుందనేసి. కానీ ఏమైపోతుంది, ఏదైనా వేరే అండర్లయింగ్ ప్యాథాలజీ ఉందనుకోండి, రెగ్యులర్గా రావడం స్టార్ట్ అవుతాయి. అయితే ఏముంటుంది అది ప్యాథాలజీ? మన బాడీలో ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి, సోడియం, పొటాషియం, కాల్షియం. ఇప్పుడు ఎవరు ఎప్పుడైతే ఇవి ఇంబ్యాలెన్స్గా అయిపోతాయి కదా, అప్పుడు రెగ్యులర్లీ వాళ్ళకు మజిల్ క్రాంప్స్ వస్తాయి. ఇప్పుడు పేషెంట్స్ వస్తారు మన దగ్గరికి, పిక్కల్లో నొప్పులు ఉంటాయి వాళ్ళకు, దాంతోపాటు మోకాలు నొప్పులు కూడా ఉంటాయి. పిక్కల్లో క్రాంపింగ్ అవుతుంది. అయితే ఆర్థరైటిస్ వల్ల కూడా వాళ్ళకు ఒక్కొక్కసారి క్రాంపింగ్ అవుతుంది.
అంటే లైక్ ఆ కండరాళ్ళు పట్టేయడం.
ఎందుకంటే బోన్ ఏదైతే జాయింట్స్ ఉంటాయి కదా, దాని మూమెంట్స్ కోసం మజిల్స్ రెస్పాన్సిబుల్. ఇప్పుడు జాయింట్ ఎఫెక్ట్ అయిందంటే మజిల్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి, అప్పుడు మజిల్ క్రాంప్స్ వాళ్ళకి రావచ్చు. మళ్ళీ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అని ఇంకో రీజన్ అన్నాను నేను. ఇప్పుడు ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ ఎవరికి ఎక్కువ కనిపిస్తుంది అంటే షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు. వీళ్ళ బాడీలో ఎన్నో చేంజెస్ అవుతూనే ఉంటాయి లోపట. ఎందుకు? గ్లూకోజ్ మెటబాలిజం ఒకటి సరిగా అవ్వదు, బీపీ ఉన్న వాళ్ళకు బ్లడ్ ప్రెషర్ హై ఉండడం వల్ల. బ్లడ్ ప్రెషర్ హై ఉంటే ఏమవుతుంది, మజిల్స్కి ఎంత బ్లడ్ కావాలనో దానికన్నా ఎక్కువ బ్లడ్ కూడా సప్లై అవ్వచ్చు.
ఓకే.
షుగర్ పేషెంట్స్లో ఏమవుతుంది, మజిల్స్లో ఎంతైతే గ్లూకోజ్ ఉండాలి అది పెరిగిపోవచ్చు, లేదంటే ఏదైనా మెడిసిన్స్ తీసుకుంటున్నారంటే అది సడన్గా తగ్గిపోవచ్చు. అప్పుడు కూడా వాళ్ళకు మజిల్ క్రాంప్స్ వస్తాయి. పిక్కల్లో నొప్పులు అంటారు, సక్లం ముక్లం వేసుకొని కింద కూర్చొనికి రాదంటారు, లేచేటప్పుడు సడన్గా పట్టేస్తాయి మజిల్స్.
అవును, పట్టేస్తాయి.
సో ఇవన్నీ మజిల్ క్రాంపింగ్ సిమ్టమ్స్ అన్నమాట. మళ్ళా కొందరికి నరాల బలహీనత ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర పేషెంట్ ఎట్లా వచ్చిందంటే పాదాల కింద స్పర్శం లేదు,
అంటే అరికాల్లో
అరికాల్లో స్పర్శం లేదు, కానీ పిక్కలు మొత్తం రోజు పట్టేసి ఉంటున్నాయి.
పాదాల కింద స్పర్శం లేదు, నమ్నెస్ ఉంది, పిక్కలేమో పట్టేస్తున్నాయి.
పట్టేస్తున్నాయి.
అది ఎందుకు? ఆ పేషెంట్కి నరాలు వీక్ అయిపోయినాయి. ఎందుకు? పెరిఫరల్ న్యూరోపతి అయిపోయింది ఆ పేషెంట్కి, అండ్ షుగర్ వ్యాధి కూడా ఉండే. అయితే ఇవి కొన్ని కారణాలు. అయితే ఈ ఏ కారణాల ద్వారా కూడా మీకు ఇట్లా మజిల్ క్రాంప్స్ అయినా, నరాల ప్రాబ్లం అయినా, షుగర్ వ్యాధి ఉన్న దానివల్ల వచ్చే దుష్ప్రభావాలు ఉన్న ఇవన్నీ మన క్లినిక్కి వస్తారు పేషెంట్లు. వాళ్ళందరికీ శ్వా శాశ్వతంగా ఇది తగ్గుతుంది.
అండ్ ఏంటంటే మన హోమియోపతిలో దీనికంటే ఒక పర్ఫెక్ట్ మెడిసిన్స్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఎలక్ట్రోలైటిక్ ఇంబ్యాలెన్స్ ఉంది అండ్ డీహైడ్రేషన్ చాలా తొందరగా అవుతుంది మీ బాడీలో. షుగర్ పేషెంట్స్కి కూడా తొందరగా డీహైడ్రేట్ అవుతుంది బాడీ.
యా.
అయితే వాళ్ళ కోసం ఒక మెడిసిన్ చెప్తాను నేను. అది రెగ్యులర్గా వాళ్ళు తీసుకుంటే వాళ్లకు మంచి కొద్దిగా రిలీఫ్ ఉంటుంది. పూర్తిగా తగ్గాలంటే మీరు ఫిజిషియన్ని కన్సల్ట్ చేయాలి. ఈ మెడిసిన్స్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే.
ఆ మెడిసిన్ పేరు ఏంటంటే జెల్సీమియం. ఇది plant derived medicine.
Okay.
Gelsemium one M potency, daily five pills. మీరు టూ టైమ్స్ తీసుకోవాలి, మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి. దాంతో మీకు కొద్దిగా రిలీఫ్ ఉంటుంది. అండ్ టోటలీ తగ్గాలంటే మీరు మనకు కన్సల్ట్ చేయొచ్చు.
ఓకే. ఈ జెల్సీమియం సుమారు ఒక ఫైవ్ పిల్స్ అనేది కూడా డైలీ యూజ్ చేయాలని చెప్పేసి అంటున్నారు వన్ ఎం పొటెన్సీలో.
అవును, వన్ ఎం పొటెన్సీలో.
సార్, ఈ మెడిసిన్ యూజువల్గా అయితే కండరాల నొప్పులు ఎక్కువగా యూత్ ఏజ్లో అంటే యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళకు వచ్చినా కానీ సేమ్ మెడిసిన్ యూజ్ చేయొచ్చు అంటారా?
యూత్ వాళ్ళు కూడా సేమ్ మెడిసిన్ యూజ్ చేయొచ్చు, కొంచెం వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా సేమ్ మెడిసిన్ యూజ్ చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పొరపాటున సో ఎవరైనా కానీ ఆ డోస్ మీరు అన్నట్టు ఫైవ్ పిల్స్ కాకుండా ఎక్కువ తీసుకున్నారనుకోండి, దీనివల్ల ఏమన్నా ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఏమన్నా ఉంటాయి మన హోమియోపతి మెడిసిన్ దానిలో?
ఇప్పుడు ఒక ట్వంటీ గ్రామ్స్ బాటిల్ తీసుకొని వచ్చినారు అనుకోండి, చిన్న చిన్న పిల్లలు ఉంటారు ఇంట్లో.
యా.
ఇప్పుడు రీసెంట్గా కూడా మనకు ఒక ఫోన్ వచ్చింది, ఒక అంకుల్ మెడిసిన్ తీసుకెళ్లారు, వాళ్ళ మన్మడు ఏం చేసిండంటే పిల్స్ స్వీట్ ఉన్నాయి అనేసి మొత్తం తినేసిండు ఒకటేసారి. నైట్ టూ ఓ క్లాక్కి ఫోన్ చేసిండ్రు అనమాట, సార్ ఇట్లా పడుకున్నాడు కానీ మొత్తం బాటిల్ తినేసి పడుకున్నాడు, చాలా టెన్షన్ అవుతుంది, ఏం చేయాలంటే నేను ఒకటే చెప్పిన, హోమియోపతి మెడిసిన్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే.
అయితే ఎవరైనా బై మిస్టేక్ ఒక రెండు మూడు పిల్స్ ఎక్కువ తీసుకున్న ప్రాబ్లం లేదు, చిన్న చిన్న పిల్లలు మొత్తం బాటిల్ ఒకటేసారి తినేసినా ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే అసలు సైడ్ ఎఫెక్ట్సే ఉండవు హోమియోపతి మెడిసిన్స్కి.
ఓకే. Okay. It was a good thing sir. ఏంటంటే అండ్ ఇలా ఎప్పుడైనా మజిల్ క్రాంప్స్ వచ్చినప్పుడు ఎక్కువగా రిపీటెడ్గా వస్తుంటేనే ఇది తీసుకుంటే బెటర్ ఏమో కదా సార్?
రిపీటెడ్గా వస్తేనే తీసుకోవడం బెటర్. రెగ్యులర్లీ ఎప్పుడో ఒకసారి అవుతుందంటే అంటే ఒక డోస్ తీసుకొని వదిలేసినా అది కొద్దిసేపటికి తగ్గిపోతుంది.
Okay. So thank you thank you so much sir. హోమియోపతిలో కూడా జెల్సీమియం, సో అది కూడా ఫైవ్ పిల్స్ వేసుకుంటే సరిపోతుంది అంటారు. So thank you thank you so much sir.
Thank you sir.
విన్నారు కదా గైస్, మన డాక్టర్ చేతన్ రాజు గారు చెప్పినట్టు మరి ఎవరికైతే మజిల్ క్రాంప్స్ రిపీటెడ్గా ఎక్కువగా, ఓకే, ఒక మోడరేట్గా వస్తున్నాయంటే డాక్టర్ గారు చెప్పినట్టు ఆ పిల్స్ ఏదైతే యూజ్ చేశారంటే మీరు దాని నుంచి కూడా బయటపడి హ్యాపీగా ఉండొచ్చు. ఒకవేళ మరీ ఎక్కువ వస్తున్నాయంటే మాత్రం డాక్టర్ని ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వాలి. అది ఎలాంటి డిసీజెస్కి మరి దారి తీస్తుందో కూడా మీరు తెలుసుకొని మరి వెంటనే దానికి క్యూర్ కూడా మీరు తీసుకున్నారంటే హ్యాపీగా ఉండొచ్చు. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See you.